ఇంకొక విషయం మీరే మాట్లాడాలి మీరు చెప్తేనే బాగుంటుంది విమెన్ ఎంపవర్మెంట్ విమెన్ ఎంపవర్మెంట్ అని ఏ రోజు నుంచో మాట్లాడుతున్నారండి విమెన్ హ్యావ్ కమ్ టు ఏ వెరీ వడుకల్ హై పాయింట్ ఇన్ ద వరల్డ్ అన్ని విధాల సునీత విలియమ్స్ పక్కన స్పేస్ లోకి వెళ్ళొచ్చి అంత పొజిషన్ ఉమెన్ హ్యా సీన్ ఆల్ ద టాప్ థింగ్స్ ఇన్ ద వరల్డ్ బట్ ఎక్కడో తెలియకుండా విమెన్ ఆర్ ఆల్సో గోయింగ్ వాళ్ళు ఎక్కడో కంట్రోల్ అండ్ ఈ లిబర్టీ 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 అని అనడంలో వాళ్ళే గ్రూ తప్పిపోతున్నారేమో అనే సందర్భాలు కూడా సొసైటీ లోని దే ఆర్ మార్కింగ్ ది ఈవెంట్స్ హీర్ అండ్ దేర్ హీర్ అండ్ దేర్ find డూ యూ Every woman has to ఫీల్ There should be a man in their life, and a partner. husband. a Okay, father. Where is a a child? A female child. Where is a daughter? Where is a daughter? One man is there, right? Yes. That's why she is born. So feminism, feminism. Any you know to an extent, it's good. Just like male. Just like male. ఇట్స్ ఎవ్రీథింగ్ ఇట్స్ అ లైజన్ బిట్వీన్ అ మ్యాన్ అండ్ అ ఉమెన్ యూ హ్యావ్ టు సపోర్ట్ ఈచ్ అదర్ అండి పీపుల్ ఆ దేర్ దే హే విల్ మేక్ దేర్ ఓన్ చాయిసెస్ అది వాళ్ళ ఇష్టం కానీ ఆల్వేస్ ఇంట్లో మట్టికి దే షుడ్ బీ బోత్ అ బ్యాలెన్స్ అదర్వైజ్ ఇప్పుడు ఎనీబడి ఎనీబడి అదే అంటున్నాను కొన్ని ఫెయిలియర్స్ ఉంటాయి కొన్ని ఉండొచ్చు కానీ ఆల్వేస్ యూ హ్యావ్ టు సపోర్ట్ ఈచ్ అదర్ ఇప్పుడు ఇందాక మీతో చెప్తా ఉన్నా కదా చెప్పమంటారా అది చెప్పండి ఎందుకంటే అమ్మని ఒక నర్స్ చూసుకునేది దిస్ వాస్ టూ థౌజండ్ అప్పటి నుంచి షీఈ్ బీన్ ఇన్ టచ్ విత్ మీ ఫిఫ్టీన్ ఇయర్స్ she got married happily uh, she has two twin girls and uh, the great part is uh, husband helped her to get a nursing diploma so she's become a qualified nurse after that some issues valla um, husband ki vere this okay సో ఆ బర్డన్ ఆఫ్ టేకింగ్ కేర్ ఆఫ్ ద చిల్డ్రన్ తన మీదకి వచ్చేసింది సో షీ స్ట్రగ్లింగ్ నౌ బట్ ఆల్వేస్ బట్ నేను అదే అంటున్నాను యూ హ్యావ్ టు రిమెంబర్ ఐ టోల్డ్ హర్ యూ హ్యావ్ టు రిమెంబర్ దట్ ఈ హెల్ప్ యూ టు స్టడీ యు ఆర్ ఏబుల్ టు స్టాండ్ ఆన్ యువర్ ఫీట్ టుడే అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ యువర్ హస్బెండ్ యూ షుడ్ రిమెంబర్ దట్ అండ్ ம சோர் சப்போங் யூ இன் சோ மெனி வேர் எக்ஸா My my father was there always in my life. My husband was a wonderful human being oh who nah. always supported me. Atarvata, my my son is always there, taking very very caring. Fantastic, fantastic. And my brothers, in the Right now they were like my two eyes. <laughs> <laughs> Our other two eldest sons. మీకు నాగార్జున గారితో ఇంట్రాక్షన్ ఎట్లా ఉంటుంది అంటే ఆయన చేసే సినిమాలు అవన్నీ వాటిలో డిస్కషన్ చాలా ఉన్నాయండి ఒక సినిమా ఏం చెప్పమంటారు అందరూ శివ శివ అంటారు కానీ నాకు శివ అంటే అంత నాకు భయం శివ అంటే భయం నాకు సినిమా అంటే భయం అదేంటి బికాస్ ఆఫ్ ద దయలెన్స్ ఇన్ ఇట్ అట్ దట్ టైం కానీ చాలా అద్భుతంగా అండర్ ప్లే చేసి చేసేది చేశారండి చేశారు థింగ్ బట్ ఇప్పుడు కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మూవీ చూడలా శివ ఎందుకంటే ఆ ఫ్యూ మూవీస్ లో నేను కళ్ళు మూసుకోవాల్సి వచ్చేది మీరు బాగా కళ్ళిప్పి చూసిన సినిమా ఏదో అన్నమయ్య అన్నమయ్య నో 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 ఎన్ని మూవీస్ లేవండి నిన్నే పెళ్ళాడతా ఎస్ సంతోషం సంతోషం అల్లు అల్లుడు హలో బ్రదర్ మన్మథుడు మన్మథుడు బ్యూటిఫుల్ మూవీస్ అండి అవన్నీ హలో బ్రదర్ హలో బ్రదర్ అదే అన్న మంచి మాస్ నాటు నాగార్జున గారు దాంట్లో కానీ మలాస్ ఒగాడ చిన్న అయిన కాని ఇక్కడ చిన్న అయిన బంగారు మీకు మీకు నాగార్జున గారు బాగా ఎలా నచ్చుతారండి పంచికట్ లో నచ్చుతాడండి పంచకట్ అండ్ నాన్న గారు లాగా ఉంటారన్న అలా అని కాదు మీ లుక్ సో సోబర్ ఏ సోబర్ అనే కాదు అది ఒక ఉంటాడు చాలా బాగుంటాడు మంచిలో ఓకే సో నేను అప్పుడప్పుడు నేను అంటా ఉంటా ఏ చెప్పేదాన్ని ఏ మూవీలు అంటే కొన్ని చెయ్యి నువ్వు పంచి కట్టుకుంటే చాలా బాగుంటాడు మేబీ బికాస్ వెరీ గ్రేస్ఫుల్ ఒక డైనమిక్ లాగా ఉంటాడు ఎగ్జాక్ట్ నాకు ఇష్టం తను నాగార్జున గారంటే మీకు ఎక్కువ ఇష్టం ఏమో ఎందుకంటే యాక్చువల్లీ చిన్నప్పుడు మా అన్నయ్యతోనే ఎక్కువండి నేను వెంకట్ గారితో మా అన్నయ్య చాలా మీ ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం బాగా చిన్నబాబు చిన్నాడు కదా హీ వాజ్ దిస్ మెనీ టైమ్స్ తన్ని చాలా గౌరవం చేసి మా అమ్మమ్మ వీళ్ళందరూ చాలా గౌరవం చేసేవారు అండ్ మేమిద్దరం టు బాండ్ మోర్ అన్నయ్య నేను ఓకే మేబీ బికాస్ మా మా ఇద్దరి మధ్యన ఓన్లీ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్ ఉంది సో వీ వర్ మోర్ అండ్ నాగార్జున ఎప్పుడు అంటా ఉంటాడు మీరిద్దరు కలిసి నన్ను కొట్టేవారు చిన్నప్పుడు అని తాను పట్టుకుంటే నేను కొట్టేవాడిని కొట్టేదాన్ని అని అంటాడు ఐ డోంట్ రిమెంబర్ సో హీ సేజ్ అవును కొట్టే వాళ్ళకి ఎందుకు గుర్తుంటుంది కొట్టించుకున్న వాళ్ళకే గుర్తుంటుంది బట్ ఐ రిమెంబర్ దట్ బట్ రియలీ చిన్నప్పుడు బట్ నౌ ఎవ్రీబడి వెరీ క్లోజ్ అండి షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకేందు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి